నమస్తే, welcome to Uday news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఈవీఎంలకు 3 అంచెల పటిష్ట భద్రత. ఒంగోలు రైజ్ కళాశాలలోని స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించిన జిల్లా ఎన్నికల అధికారి దినేష్ కుమార్. గెలుపుపై ధీమాగా ఉన్న కూటమి అభ్యర్థి కందుల నారాయణరెడ్డి. కందులను కలిసి పోలింగ్ సరళిని వెల్లడిస్తున్న కూటమి నాయకులు, కార్యకర్తలు. కొమరోలు మండలంలో ఎన్నికలు ప్రశాంతంగా జరగడానికి సహకరించిన ఎన్నికల అధికారులు, పోలీసులను అభినందించిన ఎన్నికల అధికారి. నాణ్యమైన మద్యాన్ని పక్కదారి పట్టిస్తున్న ప్రభుత్వ మద్యం దుకాణదారులు. ఇవేమీ తమకు పట్టనట్లు చోద్యం చూస్తున్న ఎక్సైజ్ అధికారులు. ప్రకాశం జిల్లాలోని ఒంగోలు పార్లమెంట్ మరియు అసెంబ్లీ నియోజకవర్గాల నుండి వచ్చిన ఈవీఎంలను కౌంటింగ్ కేంద్రమైన ఒంగోలు సమీపంలోని బల్లూరులోని రైజ్ ఇంజనీరింగ్ కళాశాలలో భద్రపరిచారు. ప్రకాశం జిల్లాలోని మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, దర్శి నుండి పటిష్ట భద్రతతో వచ్చిన ఈవీఎంలను రైజ్ కళాశాలలోని స్ట్రాంగ్ రూమ్లో భద్రపరచడం జరిగింది. మంగళవారం సాయంత్రం ప్రారంభమైన ఈ ప్రక్రియ బుధవారం ఉదయం ముగిసింది. జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్, జిల్లా ఎన్నికల పరిశీలకులు అరవింద్ కుమార్ చౌరాసియా, మయూర్ కె మెహతా, జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ ఈవీఎంలను భద్రపరిచే ప్రక్రియ పర్యవేక్షించారు. ప్రతి అసెంబ్లీ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన స్ట్రాంగ్ రూమ్లను సీల్ వేయడం జరిగింది. ఈ సందర్భంగా స్ట్రాంగ్ రూమ్ వద్ద నుండి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ మాట్లాడుతూ ఎన్నికల ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేసి ఈవీఎంలను భద్రపరచడం జరిగిందన్నారు. స్ట్రాంగ్ రూమ్లకు 3 అంచెల భద్రత ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. కేంద్ర బలగాలు 24 గంటల పాటు భద్రత కల్పిస్తాయన్నారు. సీసీ కెమెరాల పర్యవేక్షణ కూడా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
ప్రకాశం జిల్లాలో ఈ 8 నియోజకవర్గం నుంచి జరిగిన ఎలక్షన్స్ సామాన్లన్నీ కూడా EVMs, statutory, non statutory materials అన్నీ కూడా ఇక్కడ centralised strong room cum counting సెంటర్గా అయిన ఈ రైస్ కాలేజ్లో పెట్టడం జరిగింది. ఈ ఆల్ 8 సెగ్మెంట్లో కావాల్సిన అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ కావాల్సిన ఈవీఎంలు, then అసెంబ్లీ సెగ్మెంట్స్, పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి సంబంధపట్టిన ఈవీఎంస్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ సెపరేట్ సెపరేట్ స్ట్రాంగ్ రూమ్లో పెట్టి దానికి దగ్గర కౌంటింగ్ హాల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి నుంచి కౌంటింగ్ ప్రక్రియకు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇవాళ పొలిటికల్ పార్టీస్ వాళ్ళు ఏజెంట్స్ are contesting candidates వాళ్ళు ప్లస్ జనరల్ అబ్జర్వర్స్ వాళ్ళ పరిధిలో ఆఫీసర్స్ అందరూ కూడా, returning officers of all 8 segments అందరూ కూడా వాళ్ళు వాళ్ళు మెటీరియల్స్ ఇక్కడ వచ్చేసి జమ చేసి జాగ్రత్తగా సీల్ చేయడం జరిగింది. దీనికి సెంట్రల్ ఆర్మ్డ్ రిజర్వ్ ఫోర్స్ ఇక్కడ నుంచి ఉంటారు. దాదాపుగా 3 ప్లాటూన్స్ ఇక్కడ ప్రతి 24/7 కాపులో ఉంటారు. అండ్ లోపల రావాలంటే పొలిటికల్ పార్టీస్ అందరికీ కూడా సెపరేట్ ఐడెంటిటీ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సీసీటీవీ కెమెరాస్లో ఈ లాక్స్, ఈ రూమ్స్, ఈ కారిడార్స్లో ఏం జరుగుతుంది అనే విషయాలు లైవ్ ఫుటేజ్ ఇక్కడ ఒక వ్యూయింగ్ సెంటర్, మీడియా వ్యూయింగ్ సెంటర్లో పెట్టడం జరుగుతుంది. దానిలో ఏ పొలిటికల్ పార్టీస్ కూడా వాళ్ళు వాళ్ళు ప్రతినిధులు ఇక్కడ కూర్చోపెట్టేసి షిఫ్ట్ సిస్టమ్స్లో ఈ విషయాలు వాళ్ళు చూసుకొని మానిటర్ చేయడానికి వీలు ఉంటుంది. గవర్నమెంట్ సైడ్ నుంచి డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ తరపు నుండి ఒక గజెటెడ్ ర్యాంక్ ఉంటున్న ఆఫీసరు 3 షిఫ్ట్లో 24/7 టిల్ కౌంటింగ్ రోజు వరకు ఈ వాళ్ళు పర్యవేక్షణలో ఈ వ్యూయింగ్ సెంటర్స్లో ఇది మానిటర్ చేయడం జరుగుతుంది. సో సక్సెస్ఫుల్గా ఆల్ 8 కాన్స్టిట్యున్సీస్లో దో అక్కడక్కడ చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చి ఉంటున్నప్పుడు కూడా అధికారులు చాలా చక్కగా మేనేజ్ చేసేసి పని చేసేసి ఎంటైర్ ఎలక్షన్ ప్రక్రియ సక్సెస్ఫుల్గా ఆల్మోస్ట్ పీస్ఫుల్గా కూడా చేయడం జరిగింది. సో దీనికి చేసిన ప్రతి ఒక్క అధికారులకు కూడా నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
మార్కాపురం కూటమి అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి గెలుపుపై ధీమా వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో తనకు 20,000 మెజార్టీతో గెలవబోతున్నట్లు కార్యకర్తలతో అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని కందుల నారాయణ రెడ్డి ఇంటి వద్ద మార్కాపురం, పొదిలి, కొనకనమిట్ల, తర్లపాడు మండల కేంద్రాల నుండే కాకుండా గ్రామాల నుండి తెదేపా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కందుల ఇంటి వద్దకు చేరుకుని కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి కందుల నారాయణ రెడ్డిని కలిసి వెళ్తున్నారు. సోమవారం పోలింగ్ కేంద్రాల్లో జరిగిన పోలింగ్ సరళిని కందులకు తెలియజేశారు. మార్కాపురం నియోజకవర్గంలో సుమారు 20,000 మెజార్టీతో గెలవబోతున్నట్లు అభిప్రాయం వ్యక్తం చేశారు. నాయకులు, కార్యకర్తలు అందరూ పోలింగ్ బాగానే జరిగిందని, ఇదంతా టీడీపీకి అనుకూలంగా ఉంటుందని అంచనా వేసి నారాయణ రెడ్డికి వివరించారు. ఈ కార్యక్రమంలో పలు మండలాలు, గ్రామాలకు చెందిన నాయకులు పాల్గొన్నారు. సార్వత్రిక ఎన్నికలు సోమవారం ప్రశాంతంగా ముగిసినప్పటికీ వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం రెండు ప్రధాన పార్టీలు గెలుపు తమదంటే తమదని ఎవరికి వారు లెక్కలు వేసుకుంటున్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలో సోమవారం జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మొత్తం 40 బూతుల్లో స్థానిక నాయకులు, కార్యకర్తలు ఎవరి ఓటులను వారు దగ్గరుండి పోలు వేయించుకున్నారు. ప్రతి బూత్ ను ఓటు టు ఓటు పరిశీలించి ఎవరికి ఏ బూత్లు ఎంత పర్సంటేజ్ వచ్చింది అనే అంశంపై మండలంలోని మొత్తం 15 పంచాయతీల్లో ఉన్న 40 బూత్లపై వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం రెండు ప్రధాన పార్టీల నాయకులు గత 2 రోజులుగా ఒకటే కసరత్తు చేస్తున్నారు. ఈ కసరత్తులో ప్రతి బూత్ల పరిధిలో ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వస్తాయో వారికి తేట తెల్లమైంది. తద్వారా 5 మండలాల్లో వారికి వచ్చిన ఓట్ల సంఖ్యను బట్టి గెలుపు ఓటమిలపై ఎవరికి వారు తమదే జయం అంటూ ధీమాగా ఉన్నారు. మొత్తం మీద సోమవారం జరిగిన సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో ఫలితాలు ఏ పార్టీకి ఎన్ని సీట్లు సెగ్మెంట్ వాళ్ళుగా తెలుసుకోవచ్చని, అప్పటి వరకు ఈ ఆందోళన తప్పదని పలువురు స్థానికులు చెప్పుకుంటున్నారు. ప్రస్తుతం నియోజకవర్గంలో పోలింగ్ ప్రక్రియ పూర్తి అయిన ఎన్నికల వేడి ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇదే సమయంలో ఎన్నికల సంఘం నిబంధన నేపథ్యంలోనే ఎర్రగొండపాలెం పట్టణంలోని విగ్రహాలకు ముసుగులు కూడా తొడిగిన విషయం విదితమే. రాజకీయ నాయకుల విగ్రహాలను చూసి ఓటర్లు ప్రభావితులు అవుతారని ఆ విగ్రహాలకు ముసుగులు ధరింపజేస్తుంటారు. వాస్తవానికి ఎన్నికల నియమాల్లో ఆ రూల్ ఉండదు. నేతల విగ్రహాలకు తొడుగులు వేస్తారు. అయితే ఎర్రగొండపాలెంలో ఓ ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. దివంగత నేత వైఎస్ఆర్ వీర అభిమాని అయిన ఓ వ్యక్తి ఎన్నికలు అయిపోయాయని తలచి నిలువెత్తు వైఎస్ఆర్ విగ్రహానికి తొడిగి ఉన్న ముసుగును తొలగించాడు. దీంతో తెలుగుదేశం పార్టీకి చెందిన కొందరు ఫోటోలు తీసి స్థానికంగా ఉండే వాట్సాప్ గ్రూపుల్లో పోస్టులు పెట్టి హల్చల్ చేశారు. దాంతో పట్టణ పంచాయతీ కార్యదర్శి రాజశేఖర్ రెడ్డి తన సిబ్బందితో హుటాహుటిగా దివంగత నేత విగ్రహానికి అక్కడే పడి ఉన్న ముసుగులు సరిచేసి తొడిగారు. దాంతో ఎలాంటి అలజడి లేకుండా సద్దుమణిగింది. బులెటిన్ షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back. Komarolu మండలంలో ఎన్నికలు సజావుగా జరిగేందుకు సహకరించిన ఎన్నికల అధికారులకు, బిఎల్ఓలకు, రెవెన్యూ సిబ్బందికి, పోలీస్ సిబ్బందికి, ఓటర్లకు తహసీల్దార్ మల్లికార్జున నాయుడు అభినందనలు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో ఎన్నికలు ప్రశాంతంగా జరగడం పట్ల తహసీల్దార్ మల్లికార్జున నాయుడు మండల ఓటర్లకు, ఎన్నికల అధికారులకు, బిఎల్ఓలకు, పోలీసులకు అభినందన తెలియజేశారు. బిఎల్ఓలతో ఈ రోజు ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు పాల్గొన్నారు. తహసీల్దార్ సబ్ ఇన్స్పెక్టర్ను ఎన్నికలు సజావుగా జరిగేలా కృషి చేసినందుకు అభినందించారు. ఈ సందర్భంగా మండలంలో నమోదైన ఓటింగ్ పూర్తి సమాచారాన్ని వివరించారు. మండలంలో మొత్తం 33,317 ఓట్లు ఉండగా ఇందులో పురుషులు 16,710 మందికి గాను 13,610 మంది ఓట్లు వేశారని, మహిళలు మొత్తం 16,607 మందికి గాను 14,136 మంది ఓట్లు వేశారని తెలియజేశారు. మొత్తం 33,317 మందికి గాను 27,746 మంది ఓట్లు వినియోగించుకున్నట్లు, 5,571 మంది ఓటు వేయలేదని ఆయన తెలిపారు. మొత్తం పర్సంటేజీ 83.23%గా నమోదైనట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్వేయర్ ఆంజనేయులు, కంప్యూటర్ ఆపరేటర్ పెద్దవ దేవనాయక్ ఇతరులు పాల్గొన్నారు.
కొమరోలు మండలంలో మనకు జరిగిన సార్వత్రిక 2024 13వ తారీఖు జరిగినటువంటి ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఒక చిన్న సంఘటనలు మినహాయించి చక్కగా జరిగినవి. ఈ విధంగా ముందుగా ఎన్నికలు జరగటానికి కారణమైనటువంటి మన జిల్లా ఎన్నికల అధికారి మరియు కలెక్టర్ సార్ వారికి ముందుగా మనందరి యొక్క ధన్యవాదాలు తెలుపుకోవాల్సింది. సార్ ఇచ్చినటువంటి డైరెక్షన్లో అందరం కూడా నడిచాము. అదేవిధంగా కొమరోలు మండలంలోని ఎంపీడీఓ, ఎంసీసీలుగా వైలెన్స్ కేసులలో కానివ్వండి, అదేవిధంగా సెక్టార్ ఆఫీసర్స్ కానివ్వండి, బిఎల్ఓలు, సూపర్వైజర్స్, పోలీస్ సిబ్బంది, ఎస్ఐ గారు, సిఐ గారు, పాత్రికేయులు అందరూ కూడా చాలా సహకరించారు. అందరూ ప్రశాంతంగా సజావుగా జరిగేలా సహకరించినందుకు ముందుగా నా యొక్క కృతజ్ఞతలు అందరికీ. అదేవిధంగా అన్నిటికి ముందు మండలంలోని ప్రజలు చాలా సౌమ్యంగా క్యూలో ఉండి ఎటువంటి ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా వారి ఇష్టానుసారం ఓట్లు వినియోగించుకొని చక్కగా సహకరించారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. ఈ విధంగా మన ఎలక్షన్లు చక్కగా భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ఉండి చక్కగా సహకరించాలని నేను కోరుకుంటున్నాను. ఒకవైపు ఈ ఎలక్షన్లు మనం చూసుకుంటూనే మన బిఎల్ఓలు కానివ్వండి, విఆర్ఏలు కానివ్వండి, విఆర్ఓలు కానివ్వండి, మరొక వైపు మనకు మన మండలానికి సంబంధించిన నన్ను మెటీరియల్ మేనేజ్మెంట్ నోడల్ ఆఫీసర్గా నియమించినప్పటికీ రిటర్నింగ్ అధికారి అక్కడ కూడా వీళ్ళంతా వచ్చి సహకరించి ఆ మెటీరియల్ మేనేజ్మెంట్లు కూడా మనం చక్కగా చేసి ఆయా పోలింగ్ బూత్లకు చక్కగా సప్లై అయ్యేలా, సరఫరా అయ్యేలా మనం అందరం కూడా చేశాం. దానికి కూడా నేను అందరి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ ప్రశాంతంగా బూతుల వారుగా మనం చూసినట్లయితే ఉన్నటువంటి ఈ ఓట్లుగా ఉన్నాయనేది కూడా మనము చెప్పవచ్చు. కొమరోలు టోటల్ ఓటర్లు మేల్ 16,710, అదేవిధంగా ఫిమేల్ 16,607, అదర్స్ ఏమి లేరు 0. టోటల్ 33,317 ఓట్లు. ఇందులో మేల్ 13,610 ఓట్లు, ఓట్లు వేసిన వాళ్ళు 13,610, ఫిమేల్ 14,136 ఓట్లు, అదర్స్ ఏం లేరు. టోటల్గా 27,746 మంది మనం ఓటర్లు ఓట్లు వేసి బాగా సహకరించి మొత్తం పర్సంటేజ్ కూడా 83.28%కు మనం తీసుకుని పోవడం జరిగింది. చక్కగా అందరి ఓట్లు కూడా వారి వారి ఓట్లను నిష్పక్షపాతంగా నిర్భయంగా క్యూలో ఉండి ఓట్లు వేయటం జరిగింది.
క్యూలో ఉన్నవారికి కూడా మనం మంచి నీళ్లు, అవసరమైతే ఆ స్టాఫ్కు కూడా మజ్జిగ, మంచి భోజన వసతులు కూడా ఏర్పాటు చేశాం. ఆ మాట కూడా నేను ఈ మొత్తం బూతులను మండలంలోని బూతులను మొత్తాన్ని నేను ఒకసారిగా ఇన్స్పెక్షన్ చేసుకుంటూ వచ్చినప్పుడు ఆ విషయాన్ని వాళ్ళు కూడా చెప్పారు. చక్కటి భోజనాలు మాకు కూడా సౌకర్యంగా ఉంది సార్, బాగా చేశారని కూడా చెప్పారు. అందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు, సహకరించిన పిఓ ఏపీఓలకు కూడా. కాబట్టి మనం ప్రశాంతంగా జరిగినందుకు అందరం కూడా మనం సీత జిల్లా కలెక్టర్ వారికి ఈ డైరెక్షన్లు అప్పజెప్పిన కలెక్టర్ సార్కు మరొకసారి ధన్యవాదాలు నేను తెలుపుకుంటూ.
సామాన్య మధ్యతరగతి ప్రజలు కూలీనాలు చేసుకుని వారి బాధలు తీరేందుకు వచ్చిన దాంట్లో ఎంతో కొంత నాణ్యమైన మద్యం సేవించాలని మద్యం దుకాణాల వద్దకు వెళ్లి మద్యం కొనుగోలు చేద్దామంటే నాణ్యమైన మద్యం దొరక్క ప్రభుత్వం మద్యం షాపుల్లో చీప్ లిక్కర్తో సరిపెట్టుకుంటున్నారు. మందుబాబులు తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం నాణ్యమైన మద్యం కొనుగోలు చేద్దామన్నా ఇక్కడ దొరక బార్ అండ్ రెస్టారెంట్లో కొనుగోలు చేయలేక ప్రభుత్వం దుకాణంలో నాసిరకం మందు కొనుగోలు చేసి మందుబాబులు తమ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. కనీసం మద్యం కోసం వెళ్లిన మందుబాబులు గంటల తరబడి క్యూ లైన్లో నిలబడి మద్యం కొనుగోలు చేయవలసిన దుస్థితి ఏర్పడింది. కనీసం మందుబాబులకు నీడ దొరక్క ఎండలోనే క్యూ లైన్లో నిలబడి నాసిరకం మందు కొనుగోలు చేస్తున్నారు. ప్రభుత్వం మద్యం దుకాణాలకు నామమాత్రంగా మద్యం సరఫరా చేస్తున్నారు. అదే బార్ అండ్ రెస్టారెంట్లో అన్ని బ్రాండ్లు ఉండడం, ప్రభుత్వ మద్యం దుకాణానికి మాత్రం చాలీ చాలని మద్యం సరఫరా చేయడం ఎక్సైజ్ అధికారులు ప్రభుత్వ మద్యం దుకాణదారుల చేతివాటం చూపిస్తున్నారని మద్యం బాబులు ఆరోపణ చేస్తున్నారు. ప్రభుత్వ మద్యం దుకాణాల్లో నాణ్యమైన మద్యం దొరక ఉన్నదాన్ని కొనుగోలు చేయాలంటే గంటల తరబడి క్యూ లైన్లో నిలబడవలసిన పరిస్థితి ఏర్పడింది. ఎక్సైజ్ అధికారులు ప్రభుత్వ మద్యం దుకాణదారులు ఉన్న నాణ్యమైన మద్యాన్ని పక్కదారి పట్టిస్తున్నారంటూ మద్యం బాబులు ఆరోపిస్తున్నారు. అనుకోకుండా ఎదురుగా వస్తున్న లారీని కారు ఢీకొట్టిన సంఘటన ప్రకాశం జిల్లా పెదరావీడు మండలం హనుమాన్ జంక్షన్ కుంట సమీపంలో చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న ఎర్రగొండపాలెం తహసీల్దార్ సోమ్లా నాయక్, మండల సర్వేయర్ సాధారావు, గ్రామ సర్వేయర్ దిలీప్ కు గాయాలయ్యాయి. ఎర్రగొండపాలెం తహసీల్దార్ మార్కాపురం నుండి ఎర్రగొండపాలెం వెళ్తుండగా హనుమాన్ జంక్షన్ కుంట సమీపంలో ఎదురుగా వస్తున్న లారీని ఢీకొట్టడంతో తహసీల్దార్ సర్వేయర్లకు గాయాలయ్యాయి. అటుగా వెళ్లే వాహనదారులు గమనించి వెంటనే అంబులెన్స్ ద్వారా వారిని మార్కాపురం ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ప్రమాదం ఎలా జరిగింది, ప్రమాదానికి గల కారణాలను స్థానికులను అడిగి తెలుసుకుంటున్నారు. అధికారులారా, మా ఊరు రోడ్డు చూడండి, గుంతలు చూడండి, గుంతల్లో ఉన్న నీళ్లను చూడండి అని వద్దిమడుగు ప్రజలు వాపోయారు. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలంలోని వద్దిమడుగు గ్రామం నుండి చౌటపల్లి ధరలో వెళ్లాలంటే గ్రామ ప్రజలు నరకయాతన అనుభవిస్తున్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షానికి రోడ్ల మధ్యలో నీరు నిలబడి ఎంత లోతు ఉందో అర్థం కాక వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఆ గ్రామం నుండి నిత్యం ప్రజలు అవసర నిమిత్తం పొదిలి లేదా మార్కాపురం వచ్చి వెళ్తూ ఉంటారు. ద్విచక్ర వాహనదారులు ఒకవైపు నుండి వెళ్తే గుంటలో పడిపోతామేమో అని భయపడుతున్నారు. అధికారులు దయచేసి మధ్య మధ్యలో నీరు నిలబడి ఉన్న గుంతలని పూడ్చవలసిందిగా గ్రామ ప్రజలు కోరుతున్నారు.
గంగమ్మ పోతురాజు విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం 16 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా భక్తులు అమ్మవారికి బోనాలను సమర్పించారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో ముదిరాజ్ బేస్త సంఘం గంగమ్మ గుడి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో రాచర్ల గ్రామ మరియు పలుగుంటపల్లి గ్రామ ప్రజల ఆధ్వర్యంలో గంగమ్మ పోతురాజుల విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలు నిర్వహించి 16 రోజుల సందర్భంగా గ్రామంలో ముదిరాజ్ బేస్త సంఘం గంగమ్మ గుడి ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో రాచర్ల గ్రామంలో అమ్మవారికి బోనాలను సమర్పించారు. అనంతరం కట్ట సతీష్ శాస్త్రి ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చరణతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజ కార్యక్రమానికి అధిక సంఖ్యలో ఈ పూజ కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. అనంతరం గంగమ్మ అమ్మవారు పోతురాజు స్వామి వినాయక స్వామి పూజ కార్యక్రమాలు వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ బేస్త సంఘం గంగమ్మ ఆలయ కమిటీ సభ్యులు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ఇవే బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.